రాజులకు రాజును, ప్రభువులకు ప్రభువునైన యేసుక్రీస్తు వారి పేరిట మన Kreesthu Vijayam వ్యూవర్స్ అందరికి కూడా నేను శుభాలు తెలియచేసుకుంటున్నానండి. యాక్చువల్లీ బాగా టైర్డ్ అయి ఉన్నాను. జస్ట్ ఇప్పుడే సండే సర్వీస్ అయిపోయిందండి. నేను ఇక హడావిడిగా అజయ్ బాబు గురించి ఒక చిన్న నాలుగు మాటలు మాట్లాడటానికి బాగా టైడీగా ఉన్నప్పటికి కూడా మీ ముందుకు రావటం జరిగింది. అజయ్ బాబు అరెస్టు విషయంలో మరి ఆంధ్రప్రదేశ్ క్రిస్టియన్ రైట్స్ అధ్యక్షునిగా మరి ఈ విషయాన్ని, అరెస్ట్ని మేము తీవ్రంగా నిరసిస్తున్నామండి. ఇలా అక్రమంగా కేసులు పెట్టి అరెస్ట్ చేయటం అన్నది మేము పూర్తిగా దీన్ని వ్యతిరేకిస్తూ తీవ్రంగా ఖండిస్తున్నాం. ఎందుకనంటే గతంలో రాధా మనోహర్ దాస్ గారు చేసినటువంటి నీచమైన వ్యాఖ్యల మీద చాలా చోట్ల పోలీస్ కేసులు పెట్టడం జరిగింది. అట్లాగే Shivashakthi వారి మీద కూడా కేసు పెట్టడం జరిగింది. మరి పోలీసు వారు స్పందించారా? జస్ట్ అలాగా ఆ విషయంలో డీల్ చేసి ఏదో తర్వాత చూద్దాం అన్నట్టుగా ఫైళ్ళు పక్కన పడేశారు, ఆ ఎఫ్ఐఆర్లు పక్కన పడేశారు, ఆ కేసులు పక్కన పడేశారు. సరే పోనీ, మత విద్వేషాలు మరలా మరలా రెచ్చగొట్టకూడదు ఎందుకులే, సామరస్యంగా ప్రజలు ఉండాలన్న ఉద్దేశంతో మంచి భావంతో చేశారు అని మేము భావించి చూసి చూడనట్టుగా మేము కూడా వాటిని అట్లా వదిలేసి ఊరుకుంటున్నాం. మరి అజయ్ బాబు మీద తెలంగాణ హైదరాబాద్కు సంబంధించిన పోలీసులు వచ్చి ఖమ్మానికి వచ్చి మరి రాత్రి సమయంలో సుమారుగా 8-9 మధ్య మరి ఆయన అరెస్ట్ చేసి హైదరాబాద్కి తీసుకెళ్లారని ఆ వార్తా కథనాలు నాకు కాస్తంత లేటుగా చేరాయండి. అయితే ఇది చాలా దారుణం, దీన్ని మేము తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం. అంటే క్రైస్తవుల మీద ఎవరైనా కేసు పెడితే వెంటనే యాక్షన్ తీసుకుంటారా? అదే హైందవులు వాళ్ళ ఇష్టం వచ్చినట్టుగా నీచంగా మాట్లాడితే, Bible గురించి నీచంగా మాట్లాడితే, అట్లాగే యేసు ప్రభు గురించి నీచంగా మాట్లాడితే, వాళ్ళ ఇష్టానుసారంగా బూతులు తిడతా ఉంటే, లాభాష వాడుతూ ఉంటే మేము ఓర్చుకొని చూస్తూ సహించాలి, ఊరుకోవాలి. మీరు పట్టించుకోరా పోలీసులు? మరి ఇదేం న్యాయం అండి? ఇది న్యాయం కాదు. తెలంగాణ స్టేట్ పోలీసుల్ని క్రిస్టియన్ రైట్స్ స్టేట్ అధ్యక్షునిగా నేను ప్రశ్నిస్తా ఉన్నాను. తెలంగాణ పోలీసులు తీసుకున్న నిర్ణయం తప్పు ఈ విషయంలో. క్రైస్తవులంటే అంత చులకన? హిందువులైతేనేమన్నా ఒక పక్షపాత ధోరణి వ్యవహరిస్తారు, హిందువులైతేనేమన్నా వారికి ఒక న్యాయం, క్రైస్తవులైతే వారికి ఒక న్యాయం, ముస్లింలకైతే వారికి ఒక న్యాయం చేస్తారా మీరు? లేకపోతే అందరికీ సమాన న్యాయం చేస్తారా మీరు? పోలీసు వారు దీనికి జవాబు చెప్పాలి. కనుక ఈ విషయంలో మరి క్రైస్తవ సంఘాలన్నీ కూడా ఏకతాటిపైనే ఉన్నాయి.
ఈ విషయంలో ఖచ్చితంగా ప్రవీణ్ పగడాల గారి విషయంలో మరి చాలా వరకు ప్రజలు భయాందోళనకు గురై ఆ రిపోర్ట్ ఎప్పుడు వస్తుందా, పోస్ట్ మార్టం రిపోర్ట్ కోసం ఎదురు చూస్తూ మానసికంగా దిగులు పడుతూ ఉన్నటువంటి ఈ వేళలో మరొక ఇన్సిడెంట్ లాగా మరి ఇలాగున క్రైస్తవులను అరెస్ట్ చేయటం అన్నది ఇది చాలా దారుణమైన దుశ్చర్యగా మరి దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తూ వ్యతిరేకిస్తున్నాం. మరి ఆ రాత్రి ఏం జరిగిందో, పోలీసులు వచ్చినప్పుడు ఏం జరిగిందో మరి అజయ్ బాబు వైఫ్ ఆ సోదరి చెప్పినటువంటి ఫోన్ కాల్ సంభాషణ కూడా మీకు వినిపిస్తానండి. వీలైతే ఆ సంభాషణ కూడా వినండి. అట్లాగే ప్రజెంట్ ఏం జరుగుతుంది, అసలు ఏం జరిగింది అన్న విషయాలు కూడా మరి టీవీ ఛానల్స్లో వచ్చేటువంటి వాటిని కొన్ని సేకరించి వాటిని మీకు వినిపించే ప్రయత్నం చేస్తాను.
హలో అమ్మ, నమస్తే అమ్మ.
హలో,
పాస్టర్ అజయ్ బాబు వాళ్ళ వైఫా మీరు?
ప్రైజ్ the lord అండి. అవునండి,
అమ్మ అమ్మ ఎలా ఉన్నారమ్మా? బాగున్నారా? 11:36 నిమిషాలు అవుతుంది ఇప్పుడు. ఎక్కడున్నారు అజయ్ బాబు గారు? అంటే మామూలుగా అరెస్ట్ చేసిళ్ళు, అజయ్ బాబు గారు మిస్ అయ్యిల్లు అని చాలా బాగా వైరల్ అవుతుంది, నిజమేనా?
నిజమేనండి. ఈరోజు 8, 8:30 ఆ టైంలోని పాస్టర్ గారు ఇంట్లో ఉన్నప్పుడు పోలీసులు వచ్చారు.
ఎన్ని గంటలకు వచ్చారమ్మా పోలీసులు?
కరెక్ట్ టైం అయితే 8, 8:30 అవుతుందండి.
అమ్మా
ఆ టైంలో వచ్చారు. మా సార్ బయట సీసీ కెమెరా ఫుటేజ్లు బాగలేకపోతే వాటిని బాగు చేపిస్తా ఉన్నాడు.
ఓకే.
అదే టైంలోనే వాళ్ళు వచ్చారు. వాళ్ళు వచ్చి మా సార్తోని చెప్పారంట, ఖానాపురం అర్బన్ కి అర్బన్ లోని కేసు అయింది,
అమ్మా
మిమ్మల్ని అరెస్ట్ చేయడానికి వచ్చినామని చెప్పారంట.
దేనికోసం అరెస్ట్? దేనికోసం ఖానాపూర్లో కేసు? ఇంతకుముందు అన్న గొడవలు అయినాయా? ఇంతకుముందు దేనికోసం అన్న గొడవలు అయినాయా?
లేదండి, ఏ గొడవలు లేదు, ఇదేది లేదు. ఎఫ్ఐఆర్ ఫైల్ అయింది మీ మీద. పాస్టర్ ప్రవీణ్ పగడాల ఆ అన్నగారి గురించి ఏదో ఎఫ్ఐఆర్ అయిందంటండి.
అమ్మా
దాని గురించి మిమ్మల్ని అరెస్ట్ చేయడానికి వచ్చినామని చెప్పారంట. మా సారు లోనకి వచ్చారు, నేను లోనున్నా.
అమ్మా
మా బాబుకు కొంచెం ఫేవర్గా ఉంటే నేను మా బాబుని నిద్ర వచ్చి అట్లా బయటకు వచ్చేసరికి మా సార్ లోనకి వచ్చారు.
అమ్మా
ఏంటని అడిగేసరికి ఆయనతో పాటే మా సార్తో పాటే ఇద్దరు పోలీసులు వచ్చారు లోపలికి.
అమ్మా వాళ్ళు పోలీసు వాహనంలో వచ్చిల్లా అమ్మ?
ఒకళ్ళు యూనిఫామ్ లో ఉన్న
వాళ్ళు పోలీసు వాహనంలో వచ్చిల్లా? మామూలుగా బైక్ మీద వచ్చిల్లా? ఎట్లా వచ్చిల్లు
పోలీసు వాహనం ఒకటి, బైక్ ఒకటి వచ్చిందండి.
అమ్మా?
వాళ్ళు ఇద్దరు, ఒకళ్ళు డ్రెస్ తో ఉన్నోళ్ళు, ఒకళ్ళేమో మామూలు సివిల్ డ్రెస్ లో ఉన్నోళ్ళు వచ్చారు.
అమ్మా
అయితే ఆయన వచ్చి ఇట్లా నన్ను కేసు ఫైల్ అయిందంట, ఎఫ్ఐఆర్ అయిందంట, నన్ను అక్కడ పోలీసులు తీసుకెళ్తున్నారమ్మా అని చెప్పిండు. చెప్పినప్పుడు అట్లా ఎట్లా మరి ఈ టైంలో ఎట్లా తీసుకెళ్తారు అని అంటే, ఇక్కడ అర్బన్ కే తీసుకెళ్తున్నా, అర్బన్ కి తీసుకెళ్తున్నా అని చెప్పారు అయితే ఆ వచ్చిన వాళ్ళలో ఒక అతను సివిల్ డ్రెస్ అయినా నీ ఫోన్ తీసుకురా, నీ ఫోన్ తీసుకురా అని చెప్పుకుంటా కొంచెం దబాయించుకుంటూ మాట్లాడారు.
ఆహా, ఓకే.
మాట్లాడేసరికి ఆయన తన ఫోన్ సీసీ కెమెరాకి కనెక్ట్ చేయడానికి వాళ్ళకి ఇచ్చిండు అనమాట.
ఓకే.
అది బయట వాళ్ళ దగ్గర ఉంది.
అంటే పక్కాగా పోలీసులేనా వాళ్ళైనా బయట ఎన్నప్పుడు ఆయన అజయ్ బాబు గారు ప్రవీణ్ పగడాల విషయంలో మాట్లాడుతున్నారు కదా, ఏమన్నా ఘటన ఏమన్నా అల్లరి మూకాలైన గుండాలు అట్లా అనిపించిందా, ఏమన్నా ఓన్లీ పోలీసు లాగానే అనిపించిందా నీకు అజయ్ బాబు గారు మాట్లాడుతుంటే?
సార్ నేను వచ్చిన తర్వాత ఒక్క అర నిమిషం కూడా నేను ఉండంగా మాట్లాడలేదు, చేయలేదండి. వాళ్ళైతే నోరు తెరిచి ఒక మాట మాట్లాడలేదు వచ్చిన వాళ్ళు.
అమ్మమ్మా.
ఆయన ఒక్కటే అడిగిండు, ఫోన్ తీసుకురా, నీ ఫోన్ తీసుకురా అనుకుంటూ మాట్లాడిండు.
ఉమ్,
నా ఫోను తన చేతిలో ఉంది.
ఉమ్,
అయితే ఆ ఫోను నా ఫోన్ నాకు ఇచ్చేసిండు. నాకు ఇచ్చినప్పుడు నీ ఫోన్ తీసుకురా అని అంటుంటే మా సార్ అన్నారు, మా మిస్సెస్ ఫోన్ నేనెందుకు ఎట్లా ఇస్తా తీసుకొస్తా అండి, నా ఫోన్ తీసుకొస్తా ఉండండి, నా ఫోన్ తీసుకురమ్మని దబా ఇస్తున్నారు అని చెప్పి కొంచెం మాట్లాడారు. నా ఫోన్ అడుగుతున్నారు ఎందుకు, నా ఫోన్తో ఏం పని అండి అని చెప్పి నేను అన్నా.
ఉమ్,
అన్న తర్వాత నేను ఇట్లా ఖానాపురం అర్బన్ కి తీసుకెళ్తున్నారమ్మా అని చెప్పాడు. మా స్టెప్స్ ఇంటి దగ్గర స్టెప్స్ కి ఎదురుగా కార్ ఆఫ్ చేశారండి. అటు ఒక అడుగు వేయడానికి కూడా లేకోకుండా
ఉమ్.
కార్ ఆఫ్ చేసి వెంటనే దాంట్లో ఎక్కించుకొని తీసుకుని వెళ్ళిపోయారు.
అప్పుడు ఎవరు లేరా అక్కడ మీ దగ్గర ఎవరు లేరా అజయ్ బాబు గారు?
ఎవరు లేరా అంటే మా ఇంట్లో నీకు సీసీ కెమెరా ఫుటేజ్ బాగు చేసే పిల్లలు ఉన్నారు.
ఉమ్,
ఇక బయట ఇళ్ళల్లోళ్ళు నిలబడి చూస్తున్నారు. అయితే అక్కడ ఎవరిని రానిలేదు అని చెప్పి వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత మాట్లాడుతున్నారు.
ఉమ్.
మేము వస్తుంటే మమ్మల్ని రానికుండా మీరు వెళ్ళిపోండి అని చెప్పి అన్నారంట.
అమ్మా, ఇప్పుడు 11:40 నిమిషాలు అవుతుంది కదా, ఇప్పుడు పరిస్థితి ఏంది? అజయ్ బాబు గారు ఇప్పటివరకు కూడా ఏమైనా ఫోన్ చేసి కానీ పోలీసులు కానీ తీసుకెళ్ళిన కానీ ఎవరైనా ఇంటిమేషన్ ఇచ్చారా ఇప్పటివరకైనా?
అసలు ఎవరు ఇంటిమేషన్ ఇవ్వలేదండి. మేము ఇక్కడ ఖానాపురం అర్బన్ పోలీస్ స్టేషన్ దగ్గర ఎదురు కూర్చొని ఉన్నామండి.
పోలీసులు ఎవరు కూడా స్పందించట్లేదా?
ఎవరు ఏమేమి స్పందించట్లేదు. అయితే మేము కేసు పెట్టు, కేసు తీసుకున్నాం అని చెప్పారు.
అమ్మా,
తుకారాం గేటు స్టేషన్ కి తీసుకెళ్లారు అని చెప్పారు. అక్కడికి మా హైదరాబాదు అక్కడికి
ఎక్కడ తుకారాం గేట్? ఓకే. ఇప్పుడు మీరు ఎక్కడున్నారు ఇప్పుడు మీరు?
మేము ఖమ్మంలో ఉన్నామండి.
అక్కడ ఖమ్మం పోలీసులు తీసుకుపోయిల్లా అని తెలిసిన తర్వాత మన తుకారాం ఇక్కడ హైదరాబాద్ తీసుకొస్తారు పోలీసు వాళ్ళు.
అక్కడికి తీసుకెళ్లారు అని చెప్పారు. అయితే మేము అక్కడ తెలిసిన వాళ్ళు ఉంటే వాళ్ళకి ఫోన్లు చేస్తే మేము అసలు ఈరోజు వేరే ఏదో డ్యూటీలో ఉన్నామని అక్కడ సార్లు చెప్పారంట.
అమ్మా.
అక్కడ నుంచి మళ్ళీ ఇక్కడికి కాదండి ఉప్పలకి తీసుకెళ్తున్నారు అని చెప్పారంట.
అమ్మమ్మా.
అక్కడ ఉప్పలకి ఫోన్ చేస్తే అక్కడికి ఇక్కడికి తీసుకురాలేదని సిఐ గారు వాళ్ళు చెప్పారంట.
ఉమ్,
మరి ఇప్పుడు పాస్టర్ అజయ్ బాబుని ఎవరు తీసుకెళ్ళినట్లు? పోలీసులు తీసుకెళ్ళినట్లా, లేకపోతే ఎవరైనా హిందుత్వవాదులు చంపుతాం చంపుతాం అని పగడాల పాస్టర్ ప్రవీణ్ పగడాల గారు చనిపోయిన తర్వాత పోస్టులు పెట్టారు కదా, మరి పోస్టులు పెట్టిన వాళ్ళల్లో ఎవరైనా వచ్చి తీసుకెళ్లారా?
అమ్మా అవును.
పోలీసులు లాగా మప్పిలో వచ్చి తీసుకెళ్లారా?
అయ్యో అమ్మా.
మాకు మరి ఏది ఇంటిమేషన్ అనేది ఇవ్వలేదు కదండి.
అవునమ్మా అవునమ్మా.
కనీసం ఇట్లా మీ మీద ఎఫ్ఐఆర్ అయింది, దీని మీద తీసుకెళ్తున్నామని ఇంటికి వచ్చినప్పుడు మాకు చూపించాలి కదా.
అవును, చూపించాలి అది.
మరి మాకు ఏది చూపించకుండా మనిషిని దబాయించి తీసుకెళ్లి కార్లో ఎక్కించుకొని తీసుకెళ్లారు. ఇక్కడ అడిగితే ఇక్కడ మా దగ్గర రాలేదంటున్నారు, ఎక్కడికి ఫోన్ చేసినా కానీ అక్కడికి రాలేదని చెప్తున్నారు. వీళ్ళేమో తుకారాం గేట్ దగ్గరికి వెళ్ళారని చెప్పారు, అక్కడ అడిగితే అక్కడ రాలేదు, ఉప్పలకి వచ్చారన్నారు. ఉప్పలకి ఫోన్ చేస్తే ఉప్పల్లో రాలేదన్నారు. మరి అంటే ఇప్పుడు పోలీసులు ఇది చేస్తున్నారా, లేకపోతే నిజంగా ఎవరైనా మప్పిలో అట్లా వచ్చి ఎవరైనా తీసుకెళ్లారా?
నువ్వు ధైర్యంగా ఉండు, ఏం కాదు అమ్మా, నువ్వు ధైర్యంగా ఉండు సిస్టర్, మీరు ధైర్యంగా ఉండండి, మీకు మీరు ఏం కాదు.
కాదండి, ఆహా కాదండి, ఇప్పుడు తన్ని చంపుతామని బెదిరించారు కదా, బెదిరించినప్పుడు మా సారు ఇక్కడ పోలీస్ స్టేషన్ లోనే కంప్లైంట్ ఇచ్చారు, 5గురి మీద కంప్లైంట్ ఇచ్చారు, ఖమ్మంలో కంప్లైంట్ ఇచ్చారు.
అవును. ఎక్కడ పోలీస్ స్టేషన్? ఎక్కడ పోలీస్ స్టేషన్? ఓకే.
కంప్లైంట్ ఇచ్చినప్పుడు వాళ్ళు ఎఫ్ఐఆర్ చేశారు పోలీసులు. మరి ఎఫ్ఐఆర్ చేసినప్పుడు మరి వాళ్ళని ఎందుకు పట్టుకురాలేదండి?
అమ్మా.
ఈయనకైతే ఎఫ్ఐఆర్ అయింది, ఈయన పట్టుకెళ్లారు. మరి అంటే వాళ్ళకొక న్యాయం, మాకొక న్యాయం అండి.
నువ్వేం కాదు, ఏం కాదు, ఏం కంగారు పడకండి అమ్మా, మీరు ధైర్యంగా ఉండండి, దేవుడు మీకున్నాడు. ఏం అందరికి ఇప్పటికే మొత్తం టోటల్ గా అందరికి వైరల్ అవుతుంది, అందరు కూడా ఆలోచిస్తున్నారు. అజయ్ బాబు మిస్సింగ్ అనేది కూడా అందరికి అర్థమైపోయింది. ఇప్పటిదాకా కూడా అందరు కూడా చర్చ పెడుతున్నారు. నాకు కూడా చాలా calls అజయ్ బాబు గురించి వస్తున్నా. నేను పోలీస్ స్టేషన్లో కూడా ఫోన్ చేశాను, పోలీసులో ఫోన్ చేస్తే మా దగ్గర రాలేదు అని చెప్తున్నారు. ఆ ఎఫ్ఐఆర్ కాపీ కూడా నేను తీసుకున్నాను. ఏదైతే ఎఫ్ఐఆర్ కాపీ ఉందో ఉప్పల్ పిఎస్ లో రామంతపూర్ సంబంధించిన ఒక హైందవ జేఏసీ వాళ్ళు కంప్లైంట్ చేసిళ్ళు, ఆ దాది కూడా తీసుకున్నాము. ఆ ప్రకారంగా మీరు తీసుకొచ్చిలంటే వాళ్ళు కూడా ఏం రెస్పాండ్ కాలేదు. నేను కూడా ప్రయత్నం చేస్తున్నాను. మీకున్న సమాచారం అయితే చెప్పండి అమ్మా, ఏదన్నా చెప్పండి, కొద్ది ధైర్యంగా ఉండండి. మీ దగ్గర ఎంతమంది ఉన్నారు ఇప్పుడు మీ దగ్గర ఖమ్మం దగ్గర?
మా దగ్గర పాస్టర్స్ వచ్చారండి, సంఘానికి సంబంధించిన పిల్లలు వచ్చారు.
అమ్మా
వాళ్ళంతా ఇక్కడే ఉన్నారండి స్టేషన్ దగ్గర.
మీరు ధైర్యంగా ఉండండి, మీరు ధైర్యంగా ఉండండి అమ్మా, ఏం కాదు, ధైర్యంగా ఉండండి ప్లీజ్. మీరు ధైర్యంగా ఉండండి సిస్టర్.
ఫుల్లుగా ఉంది జ్వరం, తీసుకెళ్ళాము లేకపోతే
సరే,
ఓకేనా? సామేల్ అని ఉన్నారు కదా, మీ బాగున్నారు కదా, అన్నతో టచ్ లో ఉంటాము, ఇబ్బందులు.
అవును,
మీ ఈ ఫోను ఎవరు తీసుకున్నారు?
సరే, ఫోన్ తీసుకున్నారా?
ఈ ఫోన్ మీ దగ్గరికి ఎలా వచ్చింది?
ఈ ఫోన్ నా దగ్గరే ఉందండి.
మరి ఆయన ఏ ఫోన్ తీసుకుపోయిండు?
ఆయన వేరే నంబర్, తన పర్సనల్ నంబర్ తీసుకెళ్లారండి.
ఆ నెంబర్ స్విచ్ ఆఫ్ వస్తుందా? ఆ నెంబర్ కలుస్తుందా?
ఆ నంబర్ స్విచ్ ఆఫ్, అది ఇంటి దగ్గర ఉన్నప్పుడు ఆన్ లోనే ఉందండి. మట్టి ప్రసాద్ అన్నయ్యకి కూడా కాల్ చేసి చెప్పారు. తన పక్కనుండే అన్నయ్యకి కాల్ చేసి చెప్పినప్పుడు నేను ఇట్లా అర్బన్ కి తీసుకెళ్తానా అని అంటున్నారు, హైదరాబాద్ తీసుకెళ్తా అంటున్నారు, ఎటు తీసుకెళ్తున్నారు నాకు అర్థం కావట్లేదు, రూట్ అర్థం కాలేదు అని చెప్పారంట.
Last call.
తర్వాత వాళ్ళు ఫోన్ తీసుకొని స్విచ్ ఆఫ్ చేశారు.
అరే, మీరు ఇప్పుడు అక్కడనే ఖమ్మం దగ్గరనే ఉన్నారా ఇప్పుడు?
స్టేషన్ దగ్గరే ఉన్నామండి మేము.
ఒకసారి డిప్యూటీ సీఎం ఫోన్ చేయండి మీరు.
ఒక్క నిమిషం లైన్లో ఉన్నామా, నేను డిప్యూటీ సీఎం గారు కూడా కాల్ చేస్తాను ఇప్పుడు.
సార్.
డిప్యూటీ సీఎం గారు కాల్ చేసి మాట్లాడే ప్రయత్నం చేస్తాను.
అవసరం లేదు, దానికి ఎంత సినిమా చేయాల్సిన అవసరం లేదు.
డిప్యూటీ సీఎం గారు ఫోన్ కట్ చేస్తున్నాడు, బిజీ వస్తుంది.
సార్.
ఇంకో నెంబర్ కాల్ చేస్తాను.
సార్ ఇంకా మట్టి ప్రసాద్ అనిపిస్తుందండి.
ఇవ్వండి.
హలో
అన్న జై భీమ్ అన్న.
జై భీమ్.
అన్న ఏమైందన్నా? ఏం మీతో చివరిగా ఏం మాట్లాడిందన్నా?
మీరు ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారు?
నేను Jai Bhim TV channel chairman Barigala Shivan మాట్లాడుతున్నాను నేను.
అన్నగారు జై భీమ్ అన్న.
అన్న జై భీమ్, జై భీమ్ అన్న.
నేను మట్టి ప్రసాద్.
అన్న జై భీమ్ అన్న, జై భీమ్ అన్న, ప్రసన్న. అసలు ఏం జరిగిందన్న? ఏం మాట్లాడిండు ఫైనల్ గా మీతోని లాస్ట్ విషయంలో ఏదో మాట్లాడినట. ఇప్పుడు ఆ సిస్టర్ చెప్తుంది, అజయ్ బాబు వాళ్ళ వైఫ్ మాట్లాడింది ఇప్పటిదాకా చెప్పింది ఆ సిస్టరు. అసలు ఏం జరిగింది? ఏం మాట్లాడినా చివరిగా మీతో ఏం మాట్లాడిండు?
సార్ మీరు లైవ్ లో ఉన్నారా?
లైవ్ లో ఉన్నానన్నా, లైవ్ లో ఉన్నాను, అంత రికార్డ్ అవుతుంది.
సార్ నా పేరు మట్టి ప్రసాద్.
అన్నా
నాకు ఈరోజు ఏప్రిల్ 5వ తారీఖు సాయంత్రం 8 గంటలకు 8 గంటలకు మద్దిశెట్టి అజయ్ బాబు అన్న నేను బాగా ప్రాణ స్నేహితులాగా ఉంటాం.
అన్నా అన్నా
అతను నాకు 8ంటికి 8:10 8 ఆ టయాలో నాకు సుమారు నాకు ఫోన్ చేసి నేను చేస్తే అలాగనే కట్ చేసి మళ్ళీ రిటర్న్ ఆయనే నాకు ఫోన్ చేసి, మట్టి ప్రసాద్ ఎక్కడున్నావు, ఇక్కడ వీళ్ళు డిపార్ట్మెంట్కి సంబంధించి పోలీసు డిపార్ట్మెంట్కి సంబంధించిన వాళ్ళు వాట, వీళ్ళు నన్ను కారులో ఎక్కించుకొని తీసుకొని వెళ్తున్నారు, నువ్వు ఎక్కడున్నావు, అర్జెంటుగా నా కాడికి రా అని చెప్పేసి అని అన్నాడు.
అన్నా అయ్యో
అనంటే అర్జెంటు నువ్వు నా కాడికి రా అని చెప్పేసి అని నాకు ఫోన్ చేసిండు. నాకు ఫోన్ చేస్తే అర్జెంటుగా నీ కాడికి రావటం కాదు, అసలు నువ్వు ఎక్కడున్నావు, ఎవరు ఎక్కించుకోబోతున్నారు, నీ కార్లు ఎందుకు ఎక్కినావు, నిన్ను ఎవరు ఎక్కించబోతున్నారు, అది నువ్వు ఎక్కడున్నావు చెప్పానంటే, మట్టి ప్రసాద్ నాకు ఈ రూట్ అర్థం కావట్లా, చీకట్లో ఉన్నా వీళ్ళు అర్బన్ పోలీస్ స్టేషన్ అంటున్నారు, లేకపోతే హైదరాబాద్ అని చెప్పేసి అని అంటున్నారు, అది నాకు ఏదన్నా అర్థం కావట్లేదు మట్టి ప్రసాద్, నువ్వు నా కాడికి రా రా అంటాడు. రా రావటం కాదన్నా, నువ్వు అటు కరెక్ట్గా ఎడనో చెప్పు, లేకపోతే నీ పక్కన ఎవరున్నారో చెప్పు, వాళ్ళకి ఫోన్ ఇయ్యి, నేను అక్కడికి వచ్చేస్తా అని చెప్పేసి అని నేను అన్నా. అనగానే వాళ్ళు ఫోన్ తీసుకొని కట్ చేసి స్విచ్ ఆఫ్ పెట్టారు. ఇక అప్పటి నుంచి ఇప్పటిదాకా స్విచ్ ఆన్ కాలేదు. ఎమ్మటే నాకు భయం అయ్యి అక్క పాస్టర్ అజయ్ బాబు గారి భార్య కూడా అక్క నాకు ఫోన్ చేసి అన్నని అరెస్ట్ చేశారు, తీసుకొని వెళ్ళారు, నువ్వు ఎక్కడున్నావు రా అని చెప్పేసి అంటే నేను మాట్లాడినాక అర్బన్ పోలీస్ స్టేషన్ అని చెప్పేసి అన్నారు. నేను అర్బన్ పోలీస్ స్టేషన్ అని చెప్పేసి అని నేను వెళ్తున్నా, ఆడికి వెళ్ళి నేను ఫోన్ చేస్తా అని చెప్పేసి అని నేను మా ఆమె బండి మీద ఉన్నాం. ఎమ్మటే అర్బన్ పోలీస్ స్టేషన్కి వచ్చి అక్కడ ఉన్న అడిగితే డిపార్ట్మెంట్ని అడిగితే ఎవరిని మీరు అరెస్ట్ చేయలేదు, ఎవరిని మేము తీసుకురాలేదని చెప్పేసారు అన్నారు. ఎమ్మటే నేను పక్కన ఖాతా రాసుకొని అది వాళ్ళ మీద మిస్సింగ్ కేసు అని చెప్పేసి అని నా పేరు మీద నా స్నేహితుడు ఇట్లా తీసుకెళ్లారని చెప్పేసి అని నేను మిస్సింగ్ కేసు అని చెప్పేసి అని రాసి నేను అది పోలీస్ స్టేషన్లో ఇచ్చినప్పుడు అక్కడ ఎస్ఐ గారు లేరు, సిఐ గారు లేరు. కొంచెం పాగు వాళ్ళు వచ్చినాక కొంచెం ఆగినాక ఆ కంప్లైంట్ తీసుకుంటాం అని చెప్పేసి అన్నారు. ఈ లోపు సిఐ గారు వచ్చిండు, నన్ను పిలిపించినారు. పిలిపించినప్పుడు ఏమైంది సార్, మా పాస్టర్ అజయ్ బాబు గారిని అరెస్ట్ చేశారు, కంప్లైంట్ ఇస్తున్నా తీసుకోండి అని చెప్పేసి అని నేను ఇచ్చినప్పుడు ఆయన ఏమన్నాడంటే హైదరాబాద్ లో రేణిగుంట స్టేషన్, ఆ స్టేషన్ పేరు నాకు అంటం రావట్లా, ఆ స్టేషన్ లో ఆయన మీద ఎఫ్ఐఆర్ అయింది, ఆ స్టేషన్ వాళ్ళు వచ్చి తీసుకొని వెళ్ళారు, మీరు కావాలంటే అక్కడికి వెళ్ళండి అని చెప్పేసి అని urban Khanapuram Haveli urban police station వాళ్ళు ఆ సిఐ గారు నాకు చెప్పారు. నాకు చెప్తే నేను మా వాళ్ళందరికి ఇన్ఫర్మేషన్ ఇస్తే వాళ్ళ అన్నయ్య వాళ్ళు వాళ్ళందరూ వచ్చారు. అక్కడ ఏదైతే రేణిగుంట అనే పోలీస్ స్టేషన్ క్లారిటీ పేరు అర్థం కావట్లేదు, తప్పుగా అర్థం చేసుకోమాకండి. ఆ స్టేషన్ వాళ్ళకి ఫోన్ చేసి అడిగితే మా స్టేషన్ కి మాకు సంబంధం లేదు, ఆయన ఎక్కడికి పోయారు అని చెప్పేసి అని కూడా వాళ్ళు అంటున్నారు. ఇప్పటిదాకా కూడా ఈ ఆయన పాస్టర్ అజయ్ బాబు గారు అనే వ్యక్తి ఇప్పుడు ఖమ్మాలుండా, హైదరాబాదులుండా, మధ్యలో ఏడనుండా అనేది మాత్రం మాకు చాలా భయంగా ఉంది. మేము కంప్లైంట్ ఇచ్చినాం, కంప్లైంట్ ఇస్తే మాకు రిసిప్ట్ ఇవ్వని చెప్పేసి అంటే మట్టి ప్రసాద్ పేరు మీద కంప్లైంట్ ఇస్తే మాకు రిసిప్ట్ ఇవ్వని చెప్పేసి అంటే మాకు రిసిప్ట్ కూడా రేపు పొద్దున ఇస్తానంటారు.
అన్న అక్కడ సిఏ నెంబర్ ఉంటుంది కదా, సిఐ అన్న అక్కడ సిఏ నెంబర్ ఉంటుంది కదా, సిఏ నెంబరు ఉంటుంది. ఒకసారి ఆ సిఏ నెంబర్ అక్కడ బోర్డు మీద ఉంటుంది, లేకపోతే అక్కడ మీరు పోలీస్ స్టేషన్లో ఉన్నారు కదా, ఒకసారి ఆ పోలీసులకు ఒకసారి మళ్ళీ ఒకసారి ఫోన్ ఇస్తారా?
విజయం మీకు అందనంత దూరం.
గేట్ పోలీస్ స్టేషన్ దగ్గర పోలీసులు ఆయన తీసుకొచ్చారు. మా ప్రతినిధి పెట్రిషా అందుబాటులో ఉన్నారు. పెట్రిషా, సో ఏం జరుగుతుంది? అజయ్ బాబు అరెస్ట్ పైన క్రైస్తవ సంఘాలు కానివ్వండి, ఆయన కుటుంబీకులు ఎటువంటి ఆందోళన వ్యక్తం చేస్తున్నారు? Present Tukaram gate police station దగ్గర ఎటువంటి పరిస్థితి నెలకొంది?
ఎస్, ప్రస్తుతం మనం తుకారం పోలీస్ స్టేషన్ వద్ద ఉన్నాము. అజయ్ బాబు ఇప్పటికే మిస్సింగ్ అని అనేక సార్లు వాళ్ళ భార్య చెప్పడం జరిగింది. నిన్న అర్ధరాత్రి అంటే సుమారుగా సాయంత్రం కాలం వేళలో పూర్తిగా గుర్తు తెలియని వ్యక్తులు నలుగురు ఐదుగురు జీప్లో వచ్చారు. మరి వారు పోలీసులా లేకపోతే దుండగులా అనేది ఇప్పటి వరకు తేలలేదు. మరోవైపు అతని మీద ఎఫ్ఐఆర్లు నమోదవుతున్నాయి. తుకారం పోలీస్ స్టేషన్లో ఒక ఎఫ్ఐఆర్, అదే కాకుండా రామంతపూర్లో ఒక ఎఫ్ఐఆర్, ఉప్పల్ పోలీస్ స్టేషన్లో కూడా ఎఫ్ఐఆర్ నమోదైంది. హిందువుల పట్ల అసభ్యంగా మాట్లాడుతున్నాడు, దుర్భాషలాడుతున్నారు, ఒకవైపు మత విభేదాలు తెరపైకి తెస్తున్నారు. ఇటువంటి వాళ్ళని ఖచ్చితంగా శిక్షించాలంటూ కూడా పలువురు వచ్చి మాట్లాడిన పరిస్థితి. జోసెఫ్ అనే వ్యక్తి కూడా కంప్లైంట్ నమోదు చేశారు. ఇంతకీ పాస్టర్ ప్రవీణ్ కుమార్ ఎక్కడ ఉన్నాడు? I mean పాస్టర్ అజయ్ బాబు ఎక్కడున్నాడు అనేది ప్రస్తుతము క్వశ్చన్ మార్క్ గా మారింది. ఇక్కడ పోలీస్ స్టేషన్ వద్ద మాత్రము కొంచెం ఆందోళన వ్యక్తం అవుతుంది, ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. అక్కడ ఎవరైతే అజయ్ బాబుకు సంబంధించిన ఫాలోవర్స్, క్రైస్తవ కమ్యూనిటీ వాళ్ళందరూ కూడా అక్కడనే ఉన్నారని కూడా పూర్తిగా అయితే తెలుస్తుంది. ఒకసారి మనం విజువల్స్ లో చూస్తే నిన్న రాత్రి నుంచి ఇక్కడనే ఉన్నారు. ఆచూకీ తెలియట్లేదు, మరి ఎవరు తీసుకెళ్లారు, ఎవరైనా దుండగులు వచ్చి తీసుకెళ్లారు. ఇప్పటికే అజయ్ బాబుకి ప్రాణహాని ఉందని గతంలో కూడా అనేక సార్లు పోస్టులు పెట్టారు. పాస్టర్ ప్రవీణ్ కుమార్ కేసులో కూడా అతను అనేక సార్లు మాట్లాడారు. మరి ఎక్కడికి వెళ్లారంటూ కూడా ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. పోలీస్ స్టేషన్ ఎదురుగా కూర్చొని ఆచూకీ తెలియట్లేదు, మరి పోలీసులు తీసుకెళ్లారా లేకపోతే ఎవరైనా కిడ్నాప్ చేస్తారా అంటూ కూడా మాట్లాడుతున్న పరిస్థితి కనిపిస్తుంది. తుకారం పోలీస్ స్టేషన్ లో ఒక ఎఫ్ఐఆర్ సుమారుగా 199, 399 కింద బిఎన్ఎస్ యాక్ట్ కింద కేసు నమోదైంది. ప్రధానంగా డెరోగేటరీ కామెంట్స్, ఒక మత విభేదాలు తెరపైకి తెస్తున్నారు. ఒకవేళ నేరం రుజువు అయితే కూడా 3 ఏళ్ల కింద జైలు శిక్ష పడే అవకాశాలు ఉంది. ఒకసారి వీళ్ళతో మాట్లాడదాము, ఏం జరిగింది, ఎప్పటి నుంచి ఇక్కడ ఉన్నారు, ఏం జరిగింది?
మేము నిన్న నైటు 2 వచ్చామమ్మ ఇక్కడికి. నిన్న ఏప్రిల్ 5వ తారీఖు నిన్న సాయంత్రం సుమారు 8:30 ఆ టైంలో నేను అన్నగారి కాడ నుంచి నేను బయటికి పోయాను. నేను మా మిస్సెస్ సెల్ ఫోన్ కొనుక్కుందామని నేను బయటికి వెళ్ళిపోయినా. బయటికి వెళ్ళిపోయినాక అన్నాడు అక్కడ అమౌంట్ ఇస్తా అన్నాడు. నేను ఫోన్ చేసిన, అన్న అమౌంట్ కొట్టన్నా, నేను సెల్లు కొన్నానని చెప్పేసి అని అనగానే ఆయన ఏమన్నాడంటే ఎమ్మటే, లేదు మట్టి ప్రసాదు, నన్ను ఎవరో డిపార్ట్మెంట్ వాళ్ళట అర్బన్ పోలీస్ స్టేషన్ తీసుకెళ్తా అని చెప్పేసి అంటున్నారు. మళ్ళీ ఇంకోటి తుకారం అది హైదరాబాద్ తీసుకొని వెళ్తున్నారని చెప్పేసి అని ఇక్కడ డిపార్ట్మెంట్ వాళ్ళట వీళ్ళు నన్ను జీవులో ఎక్కించుకొని నన్ను తీసుకెళ్తున్నారు. నాకేం అర్థం కావట్లేదు, నువ్వు అర్జెంటుగా నా కాడికి వచ్చే, నా కాడికి వచ్చే అని చెప్పేసి అని అంటాడు. నీ కాడికి వచ్చేటానికి నువ్వు ఏ జీవులో ఉన్నావు, ఎక్కడున్నావు అన్నా నాకు తెలియదన్నా, నువ్వు ఎక్కడున్నావు క్లారిటీ చెప్పన్నా అంటే చీకటిగా ఉంది నాకు తెలియట్లేదు, నువ్వు వచ్చే, నువ్వు వచ్చే మట్టి ప్రసాద్ నువ్వు వచ్చే అంటుండు.
అంటే చీకటిగా అంటే ఎక్కడికి తీసుకెళ్లారు? ఏదైనా గుర్తు తెలియని ప్లేస్కి తీసుకెళ్లారా, పోలీస్ స్టేషన్కి తీసుకెళ్లారా? ఏం చెప్పలేదా మీతో?
అంటే చీకటి కంటే జీబులో ఉండు కదా సైడు, ఆయనకి రూటు ఏం అర్థం కావట్లేదు అంటే నాకు అర్థం కావట్లేదు, నువ్వు నా కాడికి వచ్చేయని చెప్పేసి అంటే నీ పక్కన ఎవరున్నారు, నేనే నాకు ఫోన్ చేసి నేను మాట్లాడినా, నీ పక్కన ఎవరున్నారు అతనికి ఇచ్చేయండి, ఫోన్ ఇచ్చేయండి, ఫోన్ ఇచ్చేస్తే నేను అతనితో మాట్లాడతాను, నేను ఆడికి వచ్చేస్తా అని చెప్పేసి అన్న. అయితే అతను పాస్టర్ అజయ్ బాబు గారు మా ప్రసాద్ మాట్లాడతాడని సెల్లు ఆయనకి ఇచ్చిండు. ఆయనకి ఇవ్వగానే ఎమ్మట అది కట్ చేసి సెల్లు స్విచ్ ఆఫ్. ఎప్పుడైతే నిన్న సుమారు 8:30 టయాల సెల్లు స్విచ్ ఆఫ్ అయిందో ఈరోజు ఒకటి కావస్తుంది, ఇప్పటిదాకా కూడా సెల్లు ఆన్ కాలే. ఎమ్మటే నాకు డౌట్ వచ్చి నా అర్బన్ పోలీస్ స్టేషన్ తీసుకెళ్తా అని చెప్పేసి అన్నారు కదా, ఎమ్మటే నేను అర్బన్ పోలీస్ స్టేషన్కి నేను మా మిస్సెస్ స్కూటీ మీద స్టేషన్ కాడికి వచ్చాను. సార్ ఇక్కడికి పాస్టర్ అజయ్ బాబు గారిని అక్రమ అరెస్ట్ చేశారు, మీరు వచ్చి తీసుకొచ్చారు ఇక్కడికి, మీరు ఇక్కడ ఉన్నారని చెప్పేసి అని బలంగా అడిగా. బలంగా అడిగితే అక్కడ ఉన్న ఎస్ఐ గారు ఏమన్నారంటే, ప్రసాద్ నువ్వు నాకు తెలుసు కదా, ఇక్కడ ఎవరు లేరు చూసుకో అని చెప్పేసి అంటే నేను ఆడ స్టేషన్లో మీ మీద నమ్మకం ఉంది సార్ అని చెప్పేసి అని చెప్పి నేను బయటకు వచ్చిన. బయటకు వచ్చేసి నా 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 ప్రాణ స్నేహితుడు మా మద్దిశెట్టి పాస్టర్ గారు అజయ్ బాబు గారు మిస్సింగ్ అని చెప్పేసి అని నా పేరు మీద, మట్టి ప్రసాద్ అని పేరు మీద నేను కంప్లీట్ రాసి నేను ఆడ ఈటని పోయినా. ఈటని నేను ఇచ్చిన, నా పేరు మీద నేను ఇచ్చిన.
మిస్సింగ్ కంప్లైంట్ ఇచ్చారు
ఇచ్చినానికి పోయినప్పుడు అక్కడ ఎస్ఐ గారు లేరు, సిఏ గారు లేరు. ఒక 10 నిమిషాలు 20 నిమిషాలు ఆగమన్నారు. నేను ఆగినాక తర్వాత 20 నిమిషాలకి సిఏ గారు వచ్చారు. సిఏ గారు వచ్చి ఆ కంప్లైంట్ మమ్మల్ని పిలిపించిండు. పిలిపిస్తే మేము అందరం కలిసి లోనికి వెళ్ళాం. ఇది మేము ఇది చదివిండు, మొత్తం చదివి పాస్టర్ అజయ్ బాబు గారిని హైదరాబాద్ వాళ్ళు వచ్చి తీసుకెళ్లారు. అది
తుకారం గేట్.
తుకారం గేటు తీసుకెళ్లారు. మీరు ఏదన్నా ఉంటే అక్కడికి వెళ్ళి మాట్లాడుకోండి, నేను డిపార్ట్మెంట్ కాబట్టి నేను చెప్తున్నాను, వాళ్ళు అక్కడ తీసుకెళ్లారు, మీరు అక్కడికి వెళ్ళండి అని చెప్పేసి అని.
ఇప్పుడు ఉప్పల్ పోలీస్ స్టేషన్లో కేసు నమోదైంది, రామంతపూర్లో కేసు ఎఫ్ఐఆర్ నమోదైంది, తుకారం గేట్ పోలీస్ స్టేషన్లో కూడా కేసు నమోదైంది. లోపల ఉన్నారని చెప్తున్నారా లేదని చెప్తున్నారా? ప్రస్తుతం పాస్టర్ అజయ్ బాబు ఎక్కడున్నాడు?
అది మేడం నేను ఏమంటున్నానంటే తుకారం పోలీస్ స్టేషన్కి వెళ్ళండి, అక్కడ ఉంటారు అని చెప్పేసి అని మాకు Khanapuram Haveli urban police station CA గారు ఎవరైతే ఉన్నారో ఆయన మాకు కన్ఫామ్ చెప్పితేనే మేము హైదరాబాద్ బయలుదేరి వచ్చినాం. ఎందుకంటే ఒక డిపార్ట్మెంట్ ఇంకో డిపార్ట్మెంట్ రావాలంటే హైదరాబాద్ నుంచి ఖమ్మంలో ఉన్న వ్యక్తిని అరెస్ట్ చేయాలంటే ఆ పరిధిలో ఉన్న పోలీస్ స్టేషన్కి వెళ్ళి ఈ అజయ్ బాబు ఇల్లు ఎక్కడ ఏందని చెప్పేసి అని ఎక్కడున్న అధికారులతో సహాయంతో అక్కడికి వెళ్ళి ఆయన అరెస్ట్ ఆయన తీసుకొచ్చి వాళ్ళకి ఒప్ప చెప్పి వీళ్ళకి వచ్చే బాధ్యత ఏ డిపార్ట్మెంట్కైనా ఉంటుంది.
అంటే అరెస్ట్ చేసేటప్పుడు నోటీసులు ఇవ్వడం ఇటువంటివి ఏం చేయలేదు, జస్ట్ తీసుకొని వెళ్ళిపోయారు.
అరెస్టు అనేది అసలు నోటీసులే ఇవ్వలే.